నిన్నగాక మొన్న ఐస్ క్రీంలో బయటపడ్డ ఓ మనిషి వేలు వ్యవహారం మరవకముందే హైదరాబాదులోని ఓ హోటల్లో పూరీ కూరలో ప్రత్యక్షమైన ఉడికిన పురుగు ఉదాంతం హోటళ్ళకెళ్లాలంటేనే భయమేసే పరిస్థితి దారితీసింది. ఇంతకీ ఏమైంది?
ఎంపీసీ బైపీసీ విద్యార్థులకి ఒక వరం సిఏ సిఎంఏ కోర్సులు. సిఏ సిఎంఏ చదివే విద్యార్థుల్లో నలభై శాతం మంది ఎంపీసీ మరియు బైపీసీ విద్యార్థులే. Master minds.
సోమవారం నాడు హైదరాబాద్ గడ్డి అన్నారంలో ఉండే ఓ హోటల్కు ఇద్దరు మిత్రులు టిఫిన్ చేసేందుకు వెళ్లారు. రెండు ప్లేట్ల పూరి ఆర్డర్ ఇచ్చారు. వేడివేడిగా పూరీలు వచ్చాయి. కమ్మటి వాసనతో ఉల్లగడ్డ కూర కూడా ముందుకు వచ్చింది. ఆకలితో ఉన్న ఓ యువకుడు పూరిని తుంచి కూరతో కలిపి ఓ ముక్క తినేశాడు. మరో పూరి ముక్క తుంచుకొని అందులోకి కూరని తీసుకునే సమయంలో అతని కంటికి కాస్తంత గట్టిగా ఉండే ఓ నల్లటి పదార్థం ఆ కూరలో లీలగా కనిపించింది. పూరీ కూరలో సామాన్యంగా నల్లగా ఉండే వస్తువేది ఉండదు కాబట్టి అదేమిటని బయటకు తీసి చూసిన ఆ యువకుడికి ఒక్కసారిగా ఒళ్ళు జల్లుమంది. అది ఆ కూరలో బాగా ఉడికిన ఓ పురుగు. అది పురుగని తెలియగానే వాంతి చేసుకున్నంత పనైంది. ఇదేం దరిద్రం అంటూ హోటల్ ఓనర్ దగ్గరికి వెళ్ళి ప్రశ్నిస్తే ఇదంతా సర్వసాధారణం అన్నట్లుగా అతను సమాధానమే ఇవ్వలేదు. ఇంతలో సర్వరు మరో గిన్నెలో కర్రీ తీసుకువచ్చి దాన్ని పక్కన పెట్టేయండి, ఈ కర్రీని తినండి అంటూ అనడంతో వారికి ఒళ్ళు మండిపోయింది. ఆ వ్యవహారం మొత్తం సెల్ ఫోన్లో రికార్డ్ అయ్యింది. అది ఇప్పుడు సోషల్ మీడియా ద్వారా జనం ముందుకు వచ్చింది. ఏ ఐస్ క్రీంలో ఏ వేలుంటుందో, ఏ పూరిలో ఏ పురుగుంటుందో అన్న కంపరాన్ని రేకెత్తించింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.